Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. మహాత్మా గాంధీ యూనివర్సిటీ ప్రకటించిన డిగ్రీ మొదటి, మూడవ, ఐదవ సెమిస్టర్ ఫలితాలలో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ పట్టణ పరిధిలోని మాతృశ్రీ డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థిని గుండు Nikhita ten by ten S G P A సాధించగా, మరో నలభై మంది విద్యార్థులు తొమ్మిది శాతం కంటే ఎక్కువ ఎస్జీపీఏ సాధించి ఉత్తమ ప్రతిభను కనబరిచారు.
ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ బి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ప్రణాళికతో చదువుతూ ఉత్తమ ఫలితాలు సాధించేలా కృషి చేయాలని కోరారు. మరియు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చం ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్తో పాటు అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ యూనివర్సిటీ ప్రకటించినటువంటి ఒకటి, మూడు మరియు ఐదవ సెమిస్టర్ ఫలితాలలో మనము కూడా యూనివర్సిటీ యూనివర్సిటీ స్థాయిలో మంచి రిజల్ట్ పొందాము. అదేవిధంగా nine point five nine point five కంటే నైన్ పాయింట్ ఫైవ్ కంటే పద్నాలుగు మంది ఉన్నారు. మిగతా వాళ్ళు ముప్పై ఏడు మందిలో మిగతా వాళ్ళేమో nine point four five nine point two three అట్లా ఉన్నారు. ఇందులో nine point eight four ten by ten ఒక అమ్మాయికి వచ్చింది. టెన్ బై టెన్ రాలేదనుకున్నారు. మనము సెమిస్టర్ అనేది రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది సెమిస్టర్ సిస్టము. రెండు వేల పదహారులో సెమిస్టర్ స్టార్ట్ అయిన నుంచి వెళ్ళి ప్రతి సెమిస్టర్లో ఎవరికో ఒకరికి ఖచ్చితంగా టెన్ బై టెన్ వస్తున్నది. కాబట్టి ఈసారి గుండు నిఖిత ఎంపీసీఎస్ ఫైనల్ ఇయర్, గుండు నిఖిత ఎంపీసీఎస్ ఫైనల్ ఇయర్. యాక్చువల్గా అమ్మాయికి బస్సు సౌకర్యం సరిగా లేక కాలేజీకి రెగ్యులర్గా రాలేకపోతున్నది. కొంతమంది రోజు కాలేజీకి వస్తున్నారు, మరి ఏం చేస్తున్నారో మీరు కంపేర్ చేసుకోవాలి. రాని వాళ్ళకి ఎలా వచ్చింది, వచ్చిన వాళ్ళకి మనకి ఎందుకు రాలేదు అనేది మీరు కంపేర్ చేసుకోవాలి. మూడు పూటలు అన్నం తింటున్నాము, ఇంటికాడ పేరెంట్స్ వండి పెడితే బాక్స్ తెచ్చుకుంటున్నాము, తింటున్నాము, ఫోన్లు చూస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. వాళ్ళకి అవేమీ లేవు, అయినా కానీ వాళ్ళు గెట్ అవుతున్నారు, మీరు రాలేకపోతున్నారు. దానికి రీజన్ ఏందో మీరే అనుకోండి, ఎందుకంటే మీ పక్క ఫ్రెండే కదా ఆమె కూడా కనుక్కోవాలి. నెక్స్ట్ ముందు ముందు కూడా ఇలాంటి ఫలితాలు సాధించాలి మీరు. నెక్స్ట్ ఎవరికైతే బాగా రాసాము కానీ రిజల్ట్ తక్కువ ఉంది అనే వాళ్ళు ఉంటే రీవాల్యుయేషన్కి గడువు ఉన్నది, రీవాల్యుయేషన్ పెట్టించండి. నాకు హోప్స్ ఉన్నాయి వస్తాయని. మీకు కూడా ఏం దాంట్లో డిసప్పాయింట్ కాకండి, ఖచ్చితంగా వస్తాయి, డౌట్ ఏం లేదు అందులో. ఎందుకంటే ఎగ్జామ్ రాసిన తర్వాత తెలిసిపోతుంది ఫీలింగ్ అనేది. మిగతా కాలేజీ వాళ్ళు కూడా ఎంతమందికి నాకు ప్రిన్సిపల్ గ్రూప్లో మెసేజ్ వచ్చింది, యూనివర్సిటీ ప్రకటించినటువంటి రిజల్ట్లలో ఫలితాలు ఆశాజనకంగా లేవు, పాస్ అయిన